వారాహిదేవి నమోస్తుతే. వారాహి నవరాత్రులలో ఆరో రోజు పూజా విధానం. వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు పూజ చేస్తున్న మీ అందరికీ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల మీ ఇంట ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ముందుగా అందరికీ వారాహిదేవి నవరాత్రి శుభాకాంక్షలు. ఈ ఆరో రోజు షష్ఠి. షష్ఠి రోజున అమ్మవారికి పూజ ఎలా చేసుకోవాలి, అమ్మవారికి ఈ రోజున వెలిగించవలసిన ప్రత్యేకమైన దీపం ఏమిటి అని పూర్తి విశేష వివరాలతో మీకు ఈ రోజు పూజా విధానం అందించబోతున్నానండి. అలాగే మా దగ్గర అమ్మవారి యొక్క పటం ఉంది కానీ విగ్రహం అయితే లేదు. పసుపు వారాహి అమ్మవారిని చేసుకుని పూజలు పెట్టి పూజిస్తున్నాము. కానీ పసుపు వారాహి అమ్మవారు కొంచెం విరిగిపోయినట్లుగా, బ్రేక్ అవుతున్నట్లుగా అనిపిస్తుంది. కాబట్టి మరి పసుపు వారాహి అమ్మవారిని ఏం చేయాలి? మరి ఈ తొమ్మిది రోజులైతే మేము పూజ చేస్తున్నాము, మరి ఇలా విరిగిపోయినటువంటి పసుపు వారాహి అమ్మవారిని పూజలు పెట్టి పూజించవచ్చా? మమ్మల్ని ఏం చేయమంటారు అని అడుగుతున్నారండి. మనలో చాలామంది దగ్గర అమ్మవారి యొక్క విగ్రహం అయితే ఉండకపోవచ్చు. అందుకుగాను పసుపు వారాహి అమ్మవారిని చేసుకుని పూజ అయితే చేసుకోవచ్చు కదా. మరి పసుపు వారాహి అమ్మవారు కూడా ఇలా విరిగిపోతున్నట్లయితే ఏం చేయాలి? కాబట్టి అందుకు చక్కటి సమాధానం అయితే నేను చెప్పబోతున్నానండి. కాబట్టి పూజా విధానం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. జూలై ఆరు శనివారంతో మొదలైనటువంటి వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు జూలై పదిహేనో తారీఖు సోమవారంతో ముగుస్తాయి. ఇక వరాహి నవరాత్రులలో ఈ రోజున ఆరో రోజు షష్ఠి. ఈరోజు జూలై పదకొండో తారీఖు గురువారం. ఇప్పటి వరకు అనేక కారణాల వల్ల వారాహి నవరాత్రులు పూజ చేయడం కుదరని వారు ఎక్కడి నుంచి అయితే పూజను మొదలుపెట్టి పూజ అయితే చేయవచ్చండి. లేదా చివరి మూడు రోజులైనా సరే పూజ అనేది చేయవచ్చు. షష్ఠికి ముందు రోజున పంచమి వస్తుంది. వారాహి నవరాత్రుల్లో అమ్మవారికి ఇష్టమైన తిథులు కూడా ఉన్నాయండి. అందులో పంచమి తిథి. పంచమి తిథి వేళ అమ్మవారికి పూజించిన వారు మరి ఉద్వాసన ఎప్పుడు పలకాలి అంటే మరుసటి రోజు గురువారం కదండి. అంటే ఈ రోజున ఉదయం కూడా అమ్మవారికి పూజ చేసి దీపం ఉండగానే కదిపి అప్పుడు పూజాపీఠాన్ని కూడా కదిపి తీయవలసి ఉంటుంది. లేదండి ఇక పంచమి రోజు నుంచి అయితే నవరాత్రులు అయ్యేంత వరకు కూడా పూజాపీఠం కదపము అనుకున్న వారు పూజనైతే కంటిన్యూ చేయవచ్చు. ఇప్పటి వరకు అంటే ఐదు రోజులు వారాహి నవరాత్రులు ఐదు రోజులు పూజని ఎలా చేయాలి అనే విషయాలన్నింటినీ కూడా ప్రతిరోజు కూడా అమ్మవారి పూజా విధానం చాలా తేలికగా కలశం అఖండ దీపం లేకుండా అమ్మవారి పూజను ఎలా చేసుకోవాలనే విషయాన్ని ప్రతి ఒక్కటి కూడా మీకు డీటెయిల్గా వీడియో అయితే షేర్ చేయడం జరుగుతుందండి. ఇంకా మీలో ఎవరైనా సరే ఆ వీడియోస్ కనుక చూడనట్లయితే ఒకసారి చూడండి. ఇంకా ఈరోజు నా వాయిస్ కనుక మీరు గమనించినట్లయితే నేను అంత హై స్పీడ్గా కానీ లేదా ఉత్సాహంగా కానీ వాయిస్ అయితే చెప్పలేకపోతున్నాను. ఎందుకంటే నాకు కొంచెం బాధ అనిపిస్తుందండి. ఒక కమెంట్ అయితే చదివాను ఇవాళ వీడియోకి, అంటే పంచమి రోజు చేసినటువంటి పూజా విధానంలో ఒక కమెంట్ అయితే వచ్చింది. కొంచెం బాధగా కూడా అనిపించింది నాకు. ఎందుకింత అపోహ మీకు, నాకు అస్సలు అర్థం కావట్లా. మీకు కమెంట్ కూడా స్క్రీన్ మీద వేశాను చూడండి. ఒక పద్నాలుగు నిమిషాల క్రితం నేను ఆన్సర్ కూడా ఇచ్చాను వారికి. ఆ కమెంట్ చదువుతాను చూడండి. నేను నా భర్త ఇద్దరము పూజ చేసుకుందాం అనుకుంటున్నాము. ఈరోజు ఒక వీడియో చూశానమ్మా, ఇంట్లో చేయకూడదని అన్నారు. ఒక్కసారి చాలా భయం అనిపించింది. ఫోటో తెచ్చుకున్నాము, ఈ ఇయర్ పూజ చేసుకుందామని. ఆ వీడియో చూశాక మనసు భయంగా అనిపించింది అమ్మా. ఫోటో ఇంట్లో ఉండవచ్చా చెప్పండి. నవరాత్రి అయినాక ఫోటో ఏం చేయాలమ్మా ప్లీజ్ తెలుపగలరు అని అడిగారు. ఎందుకు ఇంతలా భయపడిపోతున్నారో నాకైతే అస్సలు అర్థం కావట్లేదండి. మనం ఏం చేస్తున్నాం? అమ్మవారిని పూజిస్తున్నాం అంతే కదా. అమ్మ నాకు ఇటువంటి సమస్య ఉంది తీర్చమ్మా, లేదంటే ఒక దీపారాధన చేసి మనసును ప్రశాంతంగా ఉంచమ్మా. ఇంతకు మించి మీ కుటుంబంలో లేనటువంటి సమస్యలు ఉంటే అవి చెప్పుకొని పూజ చేస్తున్నారు. అంతకు మించి మనం ఏం చేస్తున్నాం అమ్మకి? మనం ఏం చేయట్లా. ఒక దీపారాధన చేసి ధూపాన్ని వెలిగిస్తున్నాం, పెట్టగలిగితే చిన్న నైవేద్యం అంతే. అంతకు మించి మనం ఏమి ఇక్కడ పూజ అనేది చేయటం లేదండి. మరి ఇంత చిన్న పూజ కోసం భయపడిపోయి అమ్మో మాకెంత భయమేసేస్తుంది, అమ్మవారి పటం ఉండవచ్చా లేదా అని ఇంత అపోహల మధ్యనైతే పూజ అయితే చేయలేము. ఎందుకంటే మనం అమ్మ అని పిలుస్తూనే అమ్మను పూజించడానికి భయపడిపోతున్న ఈ సమాజంలో ఇక అమ్మవారి పూజ ఎలా చేస్తామండి? నాకైతే ఇలాంటి కమెంట్స్ చదువుతున్నప్పుడు భయమేస్తుందనమాట. అంటే మన ఆలోచన శక్తి రోజు రోజుకి ఎలా క్షీణించిపోతుంది అని ఒక ఉద్దేశం మీద నేను ఎప్పుడు కూడా మన ఛానల్లో ఇలా కమెంట్లు వేసి అయితే నేను మాట్లాడలేదు. ఇంతలా భయపడిపోయి మనసు నిండా ఆందోళన అయిపోయి అపోహలు పెట్టేసుకొని అమ్మవారిని అయితే మీరు అస్సలు పూజించవద్దండి. ఎవరైతే భక్తి శ్రద్ధలతో నిండు మనసుతో ఆర్తితో అమ్మ అని పిలుస్తారో వారి ఇంట ఉన్నటువంటి కష్టాన్ని ఇట్టే తొలగిస్తుంది అమ్మవారు. కాబట్టి అమ్మ అని పిలిస్తే చాలట, అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి వారి ఇంట ఉన్నటువంటి కష్టాలన్నీ తొలగింపజేస్తుందని ప్రతి పూజా వీడియోలో వారాహి నవరాత్రులే కాకుండా నేను ప్రతి వీడియోలో కూడా చెప్తూ ఉంటానండి. ఎందుకంటే మనం పూజలు చేయాలి. ప్రతి ఒక్కరు కూడా చాలా తేలికగా అమ్మవారిని పూజించుకోవటం లేదా ఏ పూజనైనా సరే తేలికగా మనం పూజ ఎలా చేసుకోవాలనే విషయాన్ని మన ఛానల్లో మన వీడియోస్ ద్వారా అందరికీ తెలియచేయాలనేది నా ఒక్క ఉద్దేశం అండి. ఎందుకు అంటే కొంచెం ఎక్కువగా చూపించిన ఎక్కువ ఎక్కువ వస్తువులు, వెండి వస్తువులు లేదా అలంకరణ వస్తువులు ఎక్కువగా చూపించినట్లయితే అందరూ కొనుక్కోలేకపోవచ్చు. కాబట్టి తేలికగా ఉన్నంతలోనే భక్తి శ్రద్ధలతో పూజ చేయండి అని ప్రతి ఒక్క పూజా విధానంలో నేను చెబుతూనే ఉన్నాను. అయినా సరే ఇటువంటి కమెంట్స్ చదివినప్పుడు మనసుకు చాలా బాధ అనిపిస్తుంది. కొంచెం అర్థం చేసుకోండి, ఆలోచన శక్తిని పెంచుకోండి, మీకు మీరుగా ఆలోచించుకునే విధానాన్ని తెలుసుకోండి, ఏది మంచి ఏది చెడు అనేది గ్రహించండి. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొంచెం టైం తీసుకొని ప్రాణాయామం చేశానండి. మనసుకి శరీరానికి కూడా కొంచెం రిలీఫ్ అనిపించింది. ఇక వారాహి నవరాత్రులలో ఆరవ రోజైన షష్ఠి అండి. ఈ రోజున ఈ షష్ఠి రోజు కూడా అమ్మవారికి అభిషేకం చేయదలిచిన వారు ఈ రోజున అమ్మవారి విగ్రహాన్ని కొద్దిగా కదిపి అమ్మగారు నమస్కరించుకొని అమ్మ నీకు ఈరోజు అభిషేకం చేస్తున్నామని చెప్పి కదిలించి అభిషేకం చేయవచ్చు. ఇక్కడ మీరు పూజా విధానం గమనించినట్లయితే పూజా పటాన్ని కదపటం లేదండి, విగ్రహాన్ని మాత్రమే అమ్మవారికి అభిషేకం చేయడం కోసం మాత్రమే ఇలా కదిపి అమ్మవారు చక్కగా అభిషేకం అది చేసి చక్కగా వస్త్రం అది కట్టాను. అంతేనండి, చాలా తేలికైన పూజా విధానం అంతే. దీపం వెలిగించాను, కామాక్షి దీపం వెలిగించాను, ముందుగా వినాయకుని పూజ చేశాను, తర్వాత అమ్మవారికి అభిషేకం, మంగళకరమైన జలంతో అభిషేకము, ఆ తర్వాత కొద్దిగా అలంకరణ. ఇక ఇప్పుడైతే అమ్మవారికి అష్టోత్తరం చదవడం కోసం పూజా పుస్తకం తీస్తున్నాను. ఇక్కడ అష్టోత్తరం చదవడం రానివారు ఇక్కడ అమ్మవారి యొక్క నామాలు కూడా ఉన్నాయండి, స్తోత్రాలు ఉన్నాయి, అవి కూడా చదవచ్చు.
ఈరోజు కూడా అమ్మవారి ముందు కుంకుమ పూజ చేస్తే చాలా మంచిదండి. అలాగే పూజలో నిమ్మకాయ ఉంటే నిమ్మకాయను కూడా పెట్టుకోండి. మీరు తొమ్మిది రోజుల్లో ముందు రోజే అంటే మొదటి రోజే కనుక మీరు నిమ్మకాయ పెట్టుకున్నట్లయితే ఆ నిమ్మకాయకే ఈరోజు కూడా కుంకుమ పూజ అయితే చేయండి. మనలో చాలామంది దగ్గర అమ్మవారి యొక్క పటం కూడా ఉండకపోవచ్చు. కాబట్టి ప్రతిరోజు కూడా అమ్మవారి ముందు ఒక ప్రత్యేకమైన దీపాన్ని వెలిగించి అమ్మవారికే భావించి ఆ దీపానికి పూజ అనేది చేయవచ్చండి. అందులో భాగంగా ఈ రోజు అమ్మవారికి వెలిగించవలసిన ప్రత్యేకమైన దీపం కమల దీపారాధన. ఇలా మట్టి ప్రమిదలు కనుక కమల దీపాలు ఉంటే చక్కగా వెలిగించవచ్చు. లేదా ఇతర రూపంలో కూడా కామాక్షి దీపం కింద పెట్టాను చూసారండి, అది కూడా కమల దీపమే అంటారు. కాబట్టి అటువంటి కమల దీపాల్లో ఒక ఇత్తడి ప్లేట్ తీసుకుని ఇత్తడి ప్లేట్లో కమల ముగ్గు వేసి ఆ పైన రెండు మట్టి ప్రమిదలు పెట్టి చక్కగా నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ వేసి ఎర్రటి ఒత్తులతో దీపారాధన చేయండి. మీకు వీలైతే ఐదు దీపాలు వెలిగించండి, చాలా మంచిది. ఆ దీపానికి పసుపు కుంకుమ అలంకరణ చేయండి. ఎర్రటి ఒత్తులతో దీపారాధన చేయండి. దీపానికి అష్టోత్తరం చదవండి. ఎందుకంటే అమ్మవారి యొక్క పటము విగ్రహం లేనివారు దీపానికి అమ్మవారిని ఆవాహనం చేసి పూజ అనేది చేయవచ్చు. ఒక్క దీపం వెలిగించి పూజ అనేది చేయవచ్చండి. మీ అందరికీ తెలుసు, నేను పూజలు ఎక్కువగా దీపాలు వెలిగిస్తూ ఉంటాను. ఆ దీపపు కాంతుల్లో అమ్మవారిని చూడడం నాకు చాలా ఇష్టం. నేను ఎక్కువగా ఒక్కసారి కూడా లైట్ తీసేసి ఆ దీపపు కాంతుల్లోనే అమ్మవారిని చూస్తూ పూజ అయితే చేస్తూ ఉంటాను. అమ్మవారు సౌభాగ్య ప్రదాయిని, సౌభాగ్యాన్ని ప్రసాదించమని అమ్మవారికి నమస్కరించుకుంటూ ఈ షష్ఠి రోజున అమ్మవారికి పూజ అయితే చేయండి. పసుపు కొమ్ములతోనూ కుంకుమతోనూ పూజ చేసినా చాలు, అమ్మ ఇట్టే కరిగిపోయి సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది. పసుపు కొమ్ములు అలాగే కుంకుమ అనేది మనకి సౌభాగ్యానికి చిహ్నం కదండి. అందుకుగాను ఈ షష్ఠి రోజున అమ్మవారిని పూజించటం వలన అమ్మ సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది. మరి ఉద్యోగం కోసం ఈ పూజను చేయవచ్చునా అంటే చేయవచ్చండి. మీ మనసులో ఉన్న ఎటువంటి కోరికైనా సరే అమ్మవారి ముందు చక్కగా భక్తితో పూజ అనేది చేసి అమ్మవారి ముందు చక్కగా మీ సంకల్పాన్ని ఒక పేపర్ రూపంలో పేపర్ మీద రాసి అమ్మవారి ముందు ఉంచండి. ఉంచిన తర్వాత నమస్కరించుకోండి. ఈ నవరాత్రులు అయిన తర్వాత అమ్మవారికి నమస్కారం చేసుకుని ఏదైనా గుళ్ళోకి, శక్తి స్వరూపమైన గుళ్ళోకి వెళ్ళి దక్షిణ సమేతంగా ఆ పేపర్ని హుండీలో వేసేసేయండి. తప్పకుండా అమ్మవారు ధర్మబద్ధమైన ప్రతి ఒక్క కోరికను నెరవేరుస్తుంది. ఇక పసుపుతో తయారు చేసినటువంటి అమ్మవారు ఇలా మాకు విరిగిపోతూ ఉన్నారండి, మరి ఏం చేయమంటారు అని అంటే, ఇదిగోండి ఇలా చిన్నగా తయారు చేసేటువంటి పసుపు వారాహి అమ్మవారినైనా లేదా విగ్రహ రూపంలో తయారు చేసేటువంటి పసుపు వారాహి అమ్మవారైనా సరే బ్రేక్ అవుతున్నప్పుడు ఇక విరిగిపోతున్నటువంటి అమ్మవారి యొక్క పసుపు ముద్దనైతే పూజలు పెట్టి పూజించకూడదండి, తీసేయవచ్చండి. తీసిన తర్వాత ఆ పసుపు ముద్దని నీళ్ళల్లో పెట్టేసేయండి. కరిగిపోయిన తర్వాత ఆ పసుపుని మీరు ముఖానికి రాసుకోండి, తాళిబొట్టుకి రాసుకోండి. అలాగే తులసి కోటకి అలంకరణ చేయవచ్చు, లేదా గుమ్మానికి రాయవచ్చు ఆ పసుపు అనేది. ఇక ఆ రకంగా ఉపయోగించవచ్చు. మరలా పూజలో కొత్త పసుపు వారాహి అమ్మవారిని చేసి పూజలు అయితే పెట్టుకోవచ్చండి.
ఇలా మరి పసుపు వారాహి అమ్మవారు బ్రేక్ అయినప్పుడు ఈ విధంగానూ చేయవచ్చు. ఇలా ఒకటి రెండు రోజులు మూడు రోజులు పూజ అయిన తర్వాత పసుపు వారాహి అమ్మవారు ఇలా బ్రేక్ అవుతూ ఉంటే నాకు మనసుకి ఏదోలా ఉందంటే ఇంకా ఆల్టర్నేట్ ఏదైనా చెప్పండి అన్నప్పుడు పసుపు కొమ్మును తెచ్చుకొని పసుపు కొమ్ముని అమ్మవారిగా భావించి కుంకుమ బొట్టు పెట్టి పూజలో పెట్టి పూజ అయితే చేయవచ్చండి. అందుకే మీకు ప్రతి పూజా విధానంలో అప్పుడప్పుడైనా సరే పూజ గురించే కాకుండా మరి కొన్ని విషయాలు కూడా చెప్తూ ఉంటాను. అందుకే వీడియో స్కిప్ చేయకుండా చూడండి అని చెప్తూ ఉంటానండి. మనం ఎవరైనా ఇక్కడ చూపించి ఇది రాయి అంటే అది రాయిగా చూస్తే రాయిగానే కనిపిస్తుంది. అది మనసు పెట్టి అక్కడ అమ్మవారు ఉన్నారు అని చెప్పారనుకోండి ఎవరైనా, ఆ రాయి కూడా అమ్మవారిలాగే కనిపిస్తుంది. అంటే మనం చూసే దృష్టిని బట్టి ఉంటుంది. ఏ కోణంలో మనం ఆలోచిస్తున్నామో ఆ కోణంలోనే ఆ రాయి అనేది కనిపిస్తుంది. ఉదాహరణకి మీకు ఒక విషయం చెప్తానండి. మేము ఒక చిన్న పల్లెటూరులో ఉంటాము. అరవై గడప ఉన్నటువంటి ఒక చిన్న పల్లెటూరు. అంటే అరవై గడప అంటే ఎంత చిన్న పల్లెటూరు అర్థం చేసుకుంటారని చెప్తూ ఉంటాను. అయితే ఇంత చిన్న పల్లెటూరులో మాకు ఒక గ్రామదేవత అమ్మవారు ఉన్నారండి. గ్రామదేవత అమ్మవారు అంటే మాకు విగ్రహాలు ఉండవు, రాయి అన్నమాట. ఆ రాయి మనం చూసినప్పుడు అక్కడ రాయి కనిపిస్తుంది. అయితే గుడి కట్టి చుట్టూ వేపాకులు కట్టి ఈ రోజున అమ్మవారికి జాతర చేస్తున్నాము అంటే అమ్మవారిలాగా కనిపిస్తుంది. మేము ప్రతి ఏడు దసరాకి ముందు వారాల పండుగ చేస్తామండి. వారాల పండుగ అమ్మవారికి ప్రతి ఏటా కూడా ఎంతో ఘనంగా వైభవోపేతంగా చేస్తూ ఉంటాము. ఆ రాయికే చేస్తూ ఉంటాం. కాబట్టి ఆ రాయిని గ్రామదేవతగా నమ్మాము, పూజిస్తున్నాము. కాబట్టి రాయి రూపంలో అమ్మవారిని పూజిస్తున్నాము. కాబట్టి చిన్న చిన్న అపోహలు ఏమైనా ఉంటే మీకు ఏమైనా సందేహాలు ఉంటే కింద కమెంట్ సెక్షన్లో అడగండి, మీకు తప్పకుండా సమాధానం చెప్తాను. మీరు నా వీడియోస్ చూసినట్లయితే మన ఛానల్లో చాలా కమెంట్స్కి ప్రతి ninety percent ninety nine percent కూడా కమెంట్లకి ప్రతి ఒక్క దానికి కూడా ఆన్సర్ అయితే ఇస్తూ ఉంటాను. అలాగే ఒక సందేహం ఏమిటి అంటే, పూజ చేస్తున్నప్పుడు అష్టోత్తరానికి ముందుగానే అంటే దీపం అది వెలిగించిన తర్వాత నైవేద్యం పెట్టేసి ఆ తర్వాత అష్టోత్తరం చదవాలా లేదా అష్టోత్తరం చదివిన తర్వాత నైవేద్యం పెట్టాలా అని ఒక సందేహం అయితే అడిగారండి. కాబట్టి ఇలా అడిగినట్లయితే మీ సందేహానికి చక్కగా సమాధానము దొరుకుతుంది, అపోహ ఉండదు. ఇక ఇప్పుడు సమాధానం ఏమిటి అంటే, చక్కగా అమ్మవారికి దీపం, ధూపం, నైవేద్యం అన్నారు అంతే కదా. అందుకని దీపం వెలిగించిన తర్వాత ధూపం వేసి అష్టోత్తరం చదివి ఆ తర్వాత అమ్మవారికి నైవేద్యం పెట్టి మంగళహారతులు అనేది ఇవ్వాలి. పూజలో వేపాకులు పెట్టవచ్చని అడుగుతున్నారండి. పెట్టవచ్చండి, ఎందుకంటే అమ్మవారికి మనం నిమ్మకాయల దండ కూడా వేస్తున్నాం కాబట్టి వేపాకులు పెట్టవచ్చు. ఇలా ఈ విధంగా షష్ఠి రోజున అమ్మవారిని కమల దీపారాధనతో పూజ అయితే చేయవలసి ఉంటుంది. ఇంకా మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.